శాకాహారి బిఏ వెజిటేరియన్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. శాకాహారిగా మారిన వారి జీవన విధానాన్ని, జీవన శైలిని, వారి జీవితంలో వచ్చిన మార్పులను మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఈరోజు మనతో పాటు ఒక సీనియర్ పిరమిడ్ మాస్టర్ మరియు ఆంధ్రప్రదేశ్ సేవాదల్ పిరమిడ్ సేవాదల్ యొక్క ప్రెసిడెంట్గా ఉన్నారు. వారే వల్లూరు శివనాగకృష్ణ గారు. వారితో మాట్లాడి శాకాహారం యొక్క విశిష్టత, శాకాహార ర్యాలీలు ఎన్నో చేస్తూ ఉంటారు వారు. త్వరలో ఒక మెగా శాకాహార ర్యాలీ చేపట్టబోతున్నారు. వీటన్నిటి గురించి, శాకాహారం యొక్క ఇంపార్టెన్స్, జంతు బలుల వల్ల నష్టాలు, విషయాలన్నీ మనం తెలుసుకుందాం వారితో మాట్లాడి. నమస్కారం శివగారు.
నమస్తే రామ్ గారు.
మీరు శాకాహారిగా ఎప్పుడు ఎలా మారారు?
నేను చిన్నప్పుడు యోగా నేర్చుకోవడానికి వెళ్ళినప్పుడు ఈ శాకాహారం యొక్క ప్రాముఖ్యతను గురించి తెలుసుకొని అప్పటి నుంచి టోటల్గా శాకాహారిగా మారిపోయడం జరిగింది. అప్పటి నుండి ఆ ఒక గురు పరంపరలోకి వెళ్ళి ఈ శాకాహారిగా ఉంటూనే 2009లో పరిపూర్ణంగా పిరమిడ్ మాస్టర్గా మారిన తర్వాత ఈ శాకాహారంగా ఉండడమే కాకుండా విస్తృతంగా శాకాహారం గురించి ర్యాలీలు పెట్టడం జరిగింది సార్.
రైట్, అంటే పిరమిడ్ సొసైటీకి రాకముందే మీరు శాకాహారిగా ఉన్నా ఇక్కడికి వచ్చిన తర్వాత దాని ఇంపార్టెన్స్ తీసుకొని శాకాహార ర్యాలీలు చేస్తూ ఉన్నారు.
Yes sir.
Ultimate. శాకాహారం యొక్క విశిష్టత ఏమిటండి? అసలు శరీరానికి, మనస్సుకి, భావాలకి ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుంది శాకాహారం?
శాకాహారం అనేది మౌలికంగా మనిషి యొక్క ఆహారం. ఆధ్యాత్మికత విషయం పక్కన పెడితే పత్రి సార్ ఏమంటారంటే, నువ్వు ధ్యానం చేయకపోయినా పర్లేదు, శాకాహారిగా ఉండు అంటారు చెప్పు. ఎందుకంటే మనిషి యొక్క స్ట్రక్చర్ ఫామ్ అయింది ఒక శాకాహారి జీవిగా ఫామ్ అయింది. ప్రకృతి సహజంగా మనిషి ఏ విధంగా ఉండాలో అలా ఆ విధంగా ఉంటే మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. అట్ the same time మనిషి ఆహారం కానీ ఆ మాంసాహారం తినడం వల్ల, ఒక జీవిని హింసించడం వల్ల ఆ జీవిలో ఉన్న భయము, ఆ నెగిటివ్ ఎనర్జీ అంతా దాంట్లో ఉండి తనంది కాని ఆహారం తింటూ దాంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తీసుకోవడం వల్ల మనిషిలో నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అయ్యి ఒక నెగిటివ్ ఫార్మేషన్ జరుగుతుంది. అందుకే మనిషిని శాకాహారిగా ఉండమని చెప్తారు. అట్ the same time ఆధ్యాత్మిక గురువులు కూడా ఏమని చెప్తారంటే, మాంసాహారం తింటూ ఆధ్యాత్మికత ఎదుగుదలకు ఎలా ఉంటుందంటే మాంసాహారం ఒక చిల్లు కుండలో నీళ్ళు పోసినట్టు ఉంటుందని చెప్తారు.
అందరు ఆధ్యాత్మిక గురువులు అదే చెప్తూ ఉంటారు.
అదే చెప్తారు సార్.
కానీ స్ట్రిక్ట్గా ఇది పాటిస్తేనే ఎదుగుతామని మాత్రం ఎక్కడ వినలేదు మనం నిజానికి.
అవును.
వండర్ఫుల్గా చెప్పారు. మాంసాహారం తింటూ కనుక ఏ సాధన చేసినా అది చిల్లుకుండలో నీళ్ళు పోసినట్టే, ఎప్పటికీ నిండదు, ఎప్పటికీ ఎదగమన్నట్టు.
నీళ్ళు పోసిన.
రైట్. సో ఇప్పుడు ఎదుగుదల గురించి మాట్లాడారు. భావాల మీద, బుద్ధి పైన కూడా ఇంపాక్ట్ ఉంటుందా?
అహింస విషయంలో పత్రి సార్ ఒక మాంసాహారం విషయం పక్కన పెడితే, ఏ జీవిని చంపి హింసించుకోవడం అనేది ఎల్కేజీ అయితే, ఏ జీవిని కొట్టి హింసించుకోవడం అనేది ఫస్ట్ క్లాస్. అదేవిధంగా ఏ జీవిని దూషించి మాటలు అని పరుషజాలం వాడకుండా హింసించుకోవడం 10th class అయితే, ఏ జీవి పట్ల వ్యతిరేక భావన మనసులో కూడా లేకుండా ఉండడం డిగ్రీ లాంటిది.
Wow.
At the same time ఏ జీవి పట్ల వ్యతిరేక భావన లేకుండా ప్రతి జీవి పట్ల ప్రేమను చూపిస్తూ ముందుకెళ్ళడం అనేది మహాకరుణ. అది పిహెచ్డి టైప్ అండి. అది సార్.
మహాకరుణ ర్యాలీస్ అని చేస్తూ ఉంటాం మనం.
Yes sir.
So మనం ఇక్కడ జంతు హింస దగ్గరే ఉన్నాం, ఇంకా అక్కడ వరకు ఎదగాలి మనం.
అవును సార్.
మహాకరుణ దాకా మనం ఎదగాలి.
Yes sir.
ఆధ్యాత్మికతలో పిహెచ్డి చేయాలి అంటే అల్టిమేట్ సార్. సో మరి జంతు బలుల వల్ల పర్యావరణానికి కూడా నష్టాలు ఉంటాయంటారా?
అవును సార్. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న ఈ గ్లోబల్ వార్మింగ్కి ఉన్న ముఖ్య కారణం ఏంటంటే జంతు వధ. ఆ జంతువుల ద్వారా వచ్చిన ఆ వేస్టేజ్ కానీ, ఆ నెగిటివ్ ఎనర్జీ కానీ, వాటిని ప్రాసెస్ చేసే దాంట్లో ఉన్న ఆ కెమికల్స్ వల్ల కానీ గ్లోబల్ వార్మింగ్ ఎక్కువ జరుగుతుందని వింటున్నాం మనం సైంటిస్ట్ నుండి. కాబట్టి ఈ జంతు హింస, జంతు వధ ద్వారా ఈ నేచర్ యొక్క పొల్యూషన్ చాలా తగ్గించవచ్చు అనమాట. కాబట్టి ఈ జంతు వధ తగ్గించడం కోసం పత్రి సార్ ముందుకు రావడమే కాకుండా వేరే ఎన్నో సొసైటీస్ కూడా ముందుకు వస్తున్నాయి దాంట్లో భాగంగా ఇది సార్.
సో జంతు హింస అంత నష్టాలకు దారితీస్తుంది. మరి ఇప్పుడు ఇంత సైన్స్ అండ్ టెక్నాలజీ పెరుగుతున్న ఈ సమయంలో ఎందుకు మానవుడు అసలు మాంసాహారము అనేది ఎప్పుడు ప్రారంభమైంది, అసలు ఎందుకు దానికి అంత ఈ ఇంపార్టెన్స్ ఇస్తున్నారంటారు మీ మాటల్లో?
అవును సార్. ఎస్ సార్, చాలా అద్భుతమైన క్వశ్చన్. సైన్స్ అండ్ టెక్నాలజీ పెరిగింది, కానీ మనకు ఆధ్యాత్మికవేత్తలు చెప్తారు సైన్స్ అండ్ టెక్నాలజీ అనేది స్పిరిచువాలిటీతో డెవలప్ అవ్వాలి. ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ, ఈ స్పిరిచువాలిటీ ఎప్పుడైతే కలుస్తుందో అప్పుడే అసలు సిసలైన సమాధానాలు మనిషికి దొరుకుతాయి. ఎందుకంటే ఈ మనిషి ఫిజికల్ సైన్స్ గురించి చూస్తున్నాడు, సోల్ సైన్స్ గురించి చూడట్లేదు. అందుకే మనిషి తన యొక్క ఫిజికల్ లెవెల్ వరకు చూస్తున్నాడు, తన సోల్ లెవెల్లో గమనించుకోలేకపోతున్నాడు. కాబట్టి ఈ సైన్స్ స్పిరిచువాలిటీతో కలిసి రీసెర్చ్ ఎప్పుడైతే మొదలవుతుందో ఆ మాంసాహారం కానీ మిగతా వాటి యొక్క పరిణామాలు ఇతను అర్థం చేసుకోగలడు.
ఇప్పుడు మాంసాహారము నష్టాలు తెలిసి కూడా సైన్స్ అండ్ టెక్నాలజీ ఇంత పెరుగుతున్న ఈ కాలంలో కూడా ఎందుకు ఈ మాంసాహారాన్ని ముఖ్యమైన ఆహారము, శక్తి వస్తుంది అనేది ఎందుకు దానికే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారంటారు?
మనిషి శాస్త్రీయంగా ఎదిగాడు, భౌతిక శాస్త్రం ఎదిగింది. కానీ ఆధ్యాత్మికవేత్తలు చెప్తుంది ఏంటంటే, ఈ భౌతిక శాస్త్రం అనేది ఆధ్యాత్మిక శాస్త్రంతో ఎప్పుడైతే కలుస్తుందో మనిషి యొక్క ఎదుగుదల అప్పుడే సరైన ఎదుగుదల ఉంటుంది. అప్పుడు కానీ మనిషి ఈ విషయాన్ని గ్రహించలేడు. కాబట్టి ఈ ఆధ్యాత్మిక శాస్త్రజ్ఞులు, ఈ భౌతిక శాస్త్రజ్ఞులు అనేవాళ్ళు ఈ ఆధ్యాత్మిక శాస్త్రం మీద కూడా ఎప్పుడైతే ఫోకస్ చేస్తారో వీటన్నిటి మీద చాలా ఎన్నో రీసెర్చెస్ చేసి వీటన్నిటిని మానవాళి అందరి దగ్గరకు తీసుకురావడం జరుగుతుంది. దీంట్లో అట్ ప్రజెంట్ సైంటిస్ట్స్ వీటి మీద చాలా రీసెర్చెస్ చేశారు. ఎందుకు, ఎలా అంటే ఒక జీవి చంపబడుతున్నప్పుడు దాని యొక్క ఆరా ఎలా ఉంటుంది, అలాగే ఎన్నో విషయాల మీద రీసెర్చెస్ చేస్తున్నారు. అవి ఇంకా ప్రపంచ ఆమోదం ఎప్పుడైతే పొందుతుందో అప్పుడు వాటి మీద ఇంకా రీసెర్చెస్ జరిగి అందరికీ అందుబాటులో తేవడం, అందరూ అనుసరణీయంగా మార్చడం జరుగుతుంది సార్. దానికోసమే ఎందరో గురువులు వీటి మీద సైంటిస్ట్స్తో కలిసి రీసెర్చెస్ చేస్తున్నారు.
రైట్.
దాంట్లో భాగంగా మేము ఇదివరకు యోగా సెంటర్లో ఉన్నాం. ఒక 6 నెలలు గురువు దగ్గర ఉన్నాం. అప్పుడు ఎందరో పిహెచ్డి స్కాలర్స్ వచ్చి మా దగ్గర వాళ్ళు రీసెర్చెస్ చేసుకునేవాళ్ళు. మా దగ్గర వాళ్ళు సంథింగ్ మెషిన్స్ యాడ్ చేసి మేము ధ్యానం చేస్తున్నప్పుడు ఎలా ఉంటుంది, ధ్యానం చేయనప్పుడు ఎలా ఉంటుంది, నిద్రలో ఉన్నప్పుడు ఎలా ఉంటుంది, వేవ్స్, ఇవన్నీ వాళ్ళు రీసెర్చ్ చేసేసి రీడింగ్స్ తీసుకొని వాళ్ళ యొక్క <clears throat> బుక్స్లో పబ్లిష్ చేయడం జరిగింది సార్. ఇది సార్.
అలాగే మాంసాహారం తీసుకున్నప్పుడు తీసుకోనప్పుడు కూడా అది కూడా చేశారా?
అంటే వీటి మీద కూడా అంటే మా దగ్గర వరకు వీళ్ళు ఇది చేశారు.
రైట్
చాలామంది రీసెర్చ్ స్కాలర్స్, పిహెచ్డి చేస్తున్న వాళ్ళు కానీ సైంటిస్ట్స్ కానీ వీటన్నిటి మీద రీసెర్చెస్ చేసేసి కొన్ని పరిమితంగా వాటి మీద సబ్జెక్ట్ అనేది పబ్లిష్ అయింది.
రైట్.
అంటే ఇప్పుడు ప్రపంచంలో వ్యాపారం అనేది ఉంది. కొన్ని కొన్నిటి మీద ఎన్ని రీసెర్చెస్ చేసినా కానీ అది బయటికి రావాలంటే ఆ వ్యాపారస్తులకు ఇబ్బంది.
అది కాబట్టి
కాబట్టి ఇవి అందరికీ ఆమోదయోగ్యంగా రాకుండా ఉండడం కోసం ఎన్నో ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇది అన్నమాట.
మరి ఇప్పుడు సత్యము తెలుసుకొని మానలేకుండా ఉండి మానాలనుకుని మానలేని వాళ్ళకి మీరు ఏమి సూచనలు ఇస్తారు?
సత్యం తెలుసుకొని మానాలనుకొని మానలేని వాళ్ళకి ఒకటే ఒకటి సూచన, ధ్యానం బాగా చేయండి. ఆటోమేటిక్గా మీ మైండ్ ప్యూరిఫై అయిపోతుంది. మీ యొక్క బాడీ స్ట్రక్చర్ అంటే ఇంటర్నల్ డిజైన్ మొత్తం మారిపోతుంది. ఆటోమేటిక్గా మీకు దాని మీద ఫీలింగ్స్ అనేవి కట్ అయిపోతాయి. Simple sir.
Right
ఎందుకంటే ఇప్పటి వరకు చాలా చోట్ల meditation క్లాసెస్ పెట్టాం. శాకాహారిగా అవ్వు అంటే కొందరు will power ఉన్న వాళ్ళు వెంటనే మానేస్తున్నారు. చాలామందికి ఆ క్లాసెస్ అటెండ్ అయ్యి ధ్యానం రెగ్యులర్గా చేస్తున్న వాళ్ళకి అసలు సహజంగా మానేస్తున్నారు. పక్కన ఎటువంటి వాళ్ళు ఏం తింటున్నా కానీ వీళ్ళకి అసలు వాటి మీద ఫోకస్ కూడా వెళ్ళట్లేదు.
రైట్. అంటే మైండ్ ఇంపాక్ట్ వల్లనే ఆ పని, అంటే తినడం ఇంపార్టెంట్ అనుకున్నారు. ఎప్పుడైతే సాధన చేస్తామో మైండ్ ప్యూరిఫై అయ్యి అటువైపు వెళ్లకుండా ఉంటాం.
ఎస్,
అల్టిమేట్ సజెషన్ ఇది. మానాలనుకున్న వాళ్ళకి ఇది చాలా అద్భుతమైన సజెషన్ ఇచ్చారు మీరు. ఇప్పుడు మీరు చెప్పండి, మరి అసలు శాకాహార ర్యాలీల వల్ల బాగా ఇంపాక్ట్ ఏమైనా ఉందా బయట? ఇప్పటి వరకు మీరు చూశారు కదా, ఇంపాక్ట్ ఉందా? అది ఏం జరుగుతుంది శాకాహార ర్యాలీ వల్ల ఒకటి. రెండవది, శాకాహార ర్యాలీల వల్ల మారిన వాళ్ళు ఉన్నారా?
క్లాసెస్ వల్ల మారిన వాళ్ళు ఉన్నారు. నేను ఇప్పుడే చెప్పాను, meditation క్లాసెస్లో రెగ్యులర్గా అటెండ్ అయ్యి meditation చేస్తూ పుస్తకాలు చదువుతూ ఉండడం వల్ల ఎనర్జీ లెవెల్స్ పెరుగుతున్నాయి, వాళ్ళ మైండ్ ప్రోగ్రామింగ్ మారిపోతుంది. కాబట్టి ఫిజికల్ డిజైన్ కూడా మారిపోతుంది వాళ్ళకి. At the same time Patri sir అన్నారు, ఎవరైనా సైలెంట్ కూర్చోవచ్చు కానీ ఒక జ్ఞాని మాత్రం సైలెంట్ కూర్చోకూడదు. ఒక జ్ఞాని సైలెంట్ కూర్చుంటే ఈ ప్రపంచానికి చేటు అన్నారు. అది ఆయన చేసి చూపించారు. ప్రతి pyramid masters ఆ మహాశక్తిగా ముందుకెళ్ళేటట్లు చేశారు. దాంట్లో భాగంగా ఆయన నువ్వు జస్ట్ శాకాహారిగా ఉండు అనేదే కాకుండా ప్రపంచంలో శాకాహారం అంటే హింస అనేది ఆపేయడం అనేది చాలా ప్రాముఖ్యం. పొల్యూషన్ పరంగా కానీ, ఆధ్యాత్మిక ఎదుగుదలగా కానీ, ఈ భూమి యొక్క కాన్షియస్నెస్ని పెంచడానికి కానీ ఆయన విజన్ వేరు. మనం ఏదో ర్యాలీలు చేస్తున్నాం అనుకోవచ్చు. కాబట్టి ఈ ఉద్యమ స్ఫూర్తితో ధ్యాన ప్రచారం కానీ, ఈ ర్యాలీలు చేయడం కానీ ఆయనకున్న విజన్లో భాగంగా ర్యాలీలు చేస్తున్నారు. అంటే ఒక కొన్ని వేలాది మంది ఒకచోట ర్యాలీలు చేస్తున్నారు. చాలామంది దాంట్లో ధ్యానం 6 గంటలు, 3 గంటలు, 12 గంటలు ధ్యానం చేసే వాళ్ళు కూడా వస్తున్నారు. వారందరూ వారి చైతన్య శక్తితో నినాదాలు చేసుకుంటూ ఒక సంకల్పంతో అడుగులో అడుగు వేసుకుంటూ ప్రచారం చేస్తున్నారంటే వారు చైతన్య విస్తరణ చేస్తున్నారు.
ఓకే,
అటువంటి ఎందరో ధ్యాన వాళ్ళు ర్యాలీ చేస్తూ ఒక ఊర్లోకి వచ్చి ధ్యానం చేస్తారు. మహాకరుణ మహాయాగం అని పెట్టి ఉదయం నుంచి సాయంత్రం వరకు ధ్యానం చేసి ర్యాలీకి వెళ్ళి వచ్చి అక్కడ ధ్యానం చేస్తున్నారు. ఈ భూమండలం శాంతిమయం, అహింసామయం, శక్తిమయం అవ్వాలని స్వామి అమర శిష్యుడు కృష్ణానంద గారు అన్నారు. ఒక చోట ఒక విశ్వ సంకల్పం కోసం వేలాది మంది కూర్చొని ధ్యానం చేస్తే విశ్వ చైతన్య శక్తి అపారంగా ప్రవహించి మీ ద్వారా విడుదలైన ఆ విశ్వ చైతన్య శక్తితో ఈ భూమండలంలో ఉన్న ఎటువంటి విపత్తులు, అలాగే ఎర్త్క్వేక్స్ కూడా ఆపేయచ్చు, రాబో యుద్ధాన్ని కూడా ఆపేయచ్చు అన్నారు. అందుకే మహాకరుణ మహాయాగాలు, మహాకరుణ శాకాహార ర్యాలీలు పెడుతుంది సార్.
వావ్, అంత డెప్త్ మీనింగ్ ఉంది ఇందులో.
అది సార్.
ఇంకా ఏ ఏ మహానుభావులు ఈ శాకాహారం యొక్క ఇంపార్టెన్స్ చెప్పారు?
ఇన్ the sense ప్రతి యోగి, ప్రతి ధ్యాని, పెద్ద పెద్ద మాస్టర్స్ అందరూ ఈ శాకాహారం గురించి చెప్పారు. ఎందుకంటే మనకు విన్నాం, వీరబ్రహ్మేంద్ర స్వామి పక్షి జాతి పట్టి పరగహింసలు పెట్టి కుక్షి నుండి కూడు కూరుటకును వండి తినేడివాడు వసుధ చండాలుడు అన్నారు. కాబట్టి ఎందరో యోగులు ఈ శాకాహారం గురించి చెప్పారు. కాబట్టి ఇది మౌలికమైన సిద్ధాంతం అన్నమాట ఆధ్యాత్మికతకు ఇది సార్.
వండర్ఫుల్. సో మరి ఇప్పుడు శాకాహారం తీసుకోవడం వల్ల లాభాలు అయితే చెప్పారు, బాడీ అది అందుకోసం తయారవ్వలేదు అని చెప్పారు. మరి దీనికి కర్మ సిద్ధాంతానికి ఏమైనా సంబంధం ఉంటుందా?
ఎస్ సార్, ఎందుకంటే కర్మ సిద్ధాంతం అనేది basical thing. For every action there will be equal and opposite reaction అన్నారు. నువ్వేం చేస్తే అది పొందుతావు అంటున్నావు. పత్రి సార్ అంటారు, నువ్వు ఈరోజు ఇప్పుడు ఏదైనా అనుభవిస్తున్నావు అంటే గతంలో ఎన్నో తినేసి ఉంటావు అని. కాబట్టి ఒక జీవిని హింసిస్తున్నామంటే ఆ హింస రిటర్న్ అవుతుంది. ఇది బేసికల్ థింగ్ సార్.
సో శాకాహారం వల్ల ఇంకా మరిన్ని లాభాలు ఇంకా ఏమేమి ఉంటాయి అంటారు?
మామూలుగానే మాంసాహారం తినడం వల్ల మనిషిలో తమోగుణం, రజోగుణం విపరీతంగా పెరుగుతాయి. అంటే ఇన్ the sense మామూలుగా మనిషి తినే ఆహారం శాకాహారం అయితే 3 hours to 4 అవర్స్లో అరిగిపోయేది, మాంసాహారం అనేది 72 అవర్స్ పడుతుంది. అంటే మనిషిలో తమోగుణము, రజోగుణం విపరీతంగా పెంచుతుంది అనమాట. మనిషిలో మొండితనం, రాక్షసత్వం, మొండి వ్యవహారం అంటే ఏం, ఒక పట్టుకున్నాడంటే పట్టుకొని అట్లే ఉంటాడు, వదలడం ఉండదు. అలాగే రాక్షసత్వం పెరుగుతుంది. కాబట్టి మాంసాహారం తినడం వల్ల ఎలా ఉంటుందంటే సైంటిఫికల్గా చూసినా కానీ నెగిటివ్ ఎనర్జీ విపరీతంగా పెరుగుతుంటుంది మనిషిలో. ఇది పక్కన పెట్టేస్తే శాకాహారం విషయానికి వస్తే మనకు పత్రి సార్ చెప్తారు. ఏం చెప్తారంటే మితాహారం, నిరాహారం, ఎట్ the same time ఫలాహారం చెప్తారు. మనం శాకాహారం తినడం వల్ల మనిషికి ఆ ఆహారం జస్ట్ 3 అవర్స్లో అరిగిపోవడం వల్ల తేలిగ్గా ఉంటాడు, సత్వగుణంతో ఉంటాడు. తద్వారా అతను మనిషి ఎలా ఉంటాడంటే తేలికగా ఉండడం వల్ల తన జీవితంలో జరిగే ప్రతి పనిలో ఎలా ఉంటాడంటే వదిలేయాల్సిన చోట వదిలేయడం, పట్టుకోవాల్సిన చోట పట్టుకోవడం పెరుగుతుందన్నమాట. అంటే ఆధ్యాత్మికవేత్తలు చెప్తారు, మన తినే ఆహారాన్ని బట్టి మన మనస్సు అనేది తయారవుతుంది. కాబట్టి ఆధ్యాత్మికవేత్తలు చెప్తారు, శాకాహారం తీసుకుంటూనే ఫలాహారం ఎప్పుడైతే తీసుకోవడం మొదలు పెడతారో అది ధ్యానానికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఎంతగా నువ్వు ఫలాహారం వైపు ఆధారపడి ఉంటావో అప్పుడు మనస్సు శుద్ధ సాత్వికత వైపుకి అడుగులు వేస్తూ ఉంటుంది. ఆ మనస్సు ఏం చేస్తుందంటే అంతర్ముఖం అవుతూ ఉంటుందన్నమాట.
మామూలుగా ఈ శాకాహారం తీసుకోవడం వల్ల మనిషికి బయట వ్యాపకాలు తగ్గుతాయి. బయట అవతల వాడి మీద విజృంభించాలి, బయట వాడు అవతల వాడిని దాటేసేయాలి అనే ప్రబలమైన సంకల్పాలు అవతల వ్యక్తి మీద ఉండే తగ్గుతుంది.
పోటీతత్వం లేకుండా.
పోటీతత్వం శాకాహారం వల్ల. అంటే మన ఆహారం ద్వారా అది మనలో ఎంతసేపు ఉంటుందో అలా ప్రభావం ఉంటుందన్నమాట. అట్ the same time ఈ శాకాహారంలోనే ఫలాహారం వైపుకి ఎప్పుడైతే మరలుతాడో ఆ మనిషి ఎక్కువ అంతర్ముఖం అవుతాడు. ఎంతగా అంతర్ముఖం అవుతాడో మనిషి అంత శుద్ధ సాత్వికంలో ఉంటాడు. ఆధ్యాత్మిక గుణాలు అద్భుతంగా పెరుగుతుంటాయి. అతని ఆరా కూడా అద్భుతంగా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి అతను ఎక్కువసేపు ధ్యానం చేయడానికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది.
వండర్ఫుల్, వండర్ఫుల్.
ఇది సార్.
ఇప్పుడు ఎగ్గుని శాకాహారమే అంటున్నారు, శాకాహారి కాదు, ఎగ్గుని శాకాహారం అంటున్నారు, తినచ్చు అంటున్నారు, ప్రమోట్ చేస్తున్నారు, దాని గురించి చెప్పండి.
ఎస్ సార్, విషయం ఏంటంటే ఎగ్ అనేది ఒక జీవి నుంచి వచ్చింది. మనిషికి ఒక జీవిని తను కనాలంటే ఒక స్త్రీ ఒక మానవులకి డైరెక్ట్గా బేబీ అనేది వస్తుంది. కొన్ని జీవులకి ఎగ్ రూపంలో వచ్చి తర్వాత అది హ్యాచ్ అయ్యి దాని నుంచి బేబీ వస్తుంది. కాబట్టి ఎగ్ అనేది ఒక విధంగా బేబీయే. ఇప్పుడు కొత్తగా కొత్తగా సైంటిస్ట్స్ కొత్త కొత్త పదాలు వాడుతున్నారు. ఆ ఎగ్ నుంచి ఒక చిన్న పిల్ల రాకుండా ఉండేటట్లు ఎగ్స్ క్రియేట్ చేస్తున్నామని. అంటే అది దాని నుంచి బేబీ వచ్చినా రాకపోయినా కానీ అది ఎగ్ ఎగ్గేగా. కాబట్టి ఉన్న విషయం ఏంటంటే చెట్టు నుంచి వచ్చేదైతే దాన్ని ఏమంటారు? వెజ్ అంటారు. ఒక జీవి నుంచి వచ్చిందంటే దాన్ని మాంసమే అంటారు. కాబట్టి ఎగ్ అనేది మాంసాహారమే,
రైట్, ఎగ్ అనేది 100% మాంసాహారమే.
100 No doubt.
Right. ఇప్పుడు చాలామంది యువత, ఇప్పుడు మీరు కూడా ఒక యువకుడుగా ఉన్నప్పుడే పిఎస్ఎస్ఎంలోకి వచ్చారు. శాకాహారం తింటేనే శక్తి వస్తుందని కొంతమందికి తెలుసు. ఎంత శాకాహారం తిన్నా కూడా బాడీ బిల్డింగ్కి బాగా అనంతమైన శక్తి, ఇమ్యూనిటీ పవర్ ఉండాలంటే మాంసాహారమే తినాలి, మాంసాహారంతోనే ఎక్కువ శక్తి వస్తుంది అనే అపోహ ఉన్న వాళ్ళకి మీరిచ్చే సమాధానం?
Wonderful concept sir. మాంసాహారం తినడం వల్ల ఫిజికల్గా ఎనర్జీ రావచ్చు, కానీ దానివల్ల నెగిటివిటీ చాలా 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 ఉంది. మనం వింటున్నాం, మాంసం తినే మనుషులు మంచాలు ఎక్కుతుంటే ఆకులు తినే మేకలు కొండలు ఎక్కుతున్నాయి.
అవును, ఎగ్జాక్ట్లీ.
ఒక ఏనుగు చూసాం, అలాగే ఒక ఎద్దును చూసాం, ఎంత బలంగా ఉంటాయి. అలాగే కోడి రామ్మూర్తి అని ఒక రెస్లర్ ఉన్నారు.
ఆయన ప్రాణాయామము ఇంకా ధ్యానము యోగా చేసేవాడు. ఒక ట్రైన్ కూడా లాగేసేవాడు.
ఓ, అంత శక్తివంతుడు.
ఏనుగుని బాడీ మీద ఎక్కించుకునేవాడు. శుద్ధ శాకాహారి, శుద్ధ శాకాహారి, ధ్యాని, అద్భుతమైన ప్రాణాయామం చేస్తాడు. ఆయనకు అనుకోకుండా క్యాన్సర్ వస్తే జస్ట్ ప్రాణాయామం చేసి వితౌట్ ఎనీ మత్తు ఎక్కించుకోకుండానే అతను ఆపరేషన్ చేయించుకున్నాడు.
వావ్, శాకాహారం యొక్క గొప్పతనం ఇంకేముంటుంది?
అద్భుతం కదా సార్.
అల్టిమేట్, వండర్ఫుల్.
అది సార్.
శాకాహారం వల్ల అద్భుతమైన లాభాలు వీటి గురించి చెప్పారు. మరి చిన్నప్పటి నుంచి పిల్లలకి శాకాహారము ఇవ్వడం ఎంత ముఖ్యం అంటారు?
చిన్నప్పటి నుంచి పిల్లలకనే శాకాహారం అలవాటు చేయడం అనేది చాలా ముఖ్యమైన విషయం సార్. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఎప్పుడైతే అలవాటు అవుతారో వాళ్ళు ఈజీగా మోల్డ్ అయిపోతారు. పెద్ద అయ్యాక మోల్డ్ చేయడం అంటే వాళ్ళ మైండ్ యాక్సెప్ట్ చేయొచ్చు, చేయకపోవచ్చు. చిన్నప్పటి నుంచి మౌల్డ్ అయిపోతే ఇంకా వాళ్ళు ఆటోమేటిక్గా ఫ్లెక్సిబుల్గా దానికి అడిక్ట్ అయిపోతారు. కాబట్టి చిన్నప్పటి నుంచి అలవాటు చేయడం చాలా చాలా ముఖ్యమైన విషయం తల్లిదండ్రులకే.
యాక్చువల్గా పిల్లలు తినరు, యాక్చువల్లీ బలం వస్తుందని పేరెంట్సే దగ్గరుండి తింటేనే బలం వస్తుందనే ఒక అపోహ పేరెంట్స్ వల్లనే వస్తుంది. కాబట్టి
మెయిన్ థింగ్ ఏంటంటే సార్, పిల్లలకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో ఉన్న కాన్సెప్ట్ ఏంటంటే meditation చేస్తుంటాం, ఆ సబ్జెక్ట్ డిస్కస్ చేస్తుంటే మైండ్ ప్రోగ్రామ్ అయిపోతాం. పిల్లలతో ఉన్న వాతావరణంలో కూడా అలాంటి పేరెంట్స్ అలాంటి విషయాలు ఎప్పుడైతే ఉంటాయో వాళ్ళకి దాని గురించి స్పెషల్గా ఫీడ్ చేయనవసరం లేదు. అలాంటి థింకింగ్తో ఉంటే వాళ్ళు కూడా అలా ప్రోగ్రామ్ అయిపోతారు.
అది ముఖ్యంగా parents ఆ విధంగా ఉండాలి.
At the same time yes sir, మీరు చెప్పినట్లే పిల్లలు సహజంగానే శాకాహారి మైండ్తోనే ఉంటారు. పెద్దలు వచ్చే వాళ్ళ మైండ్ ఫీడ్ చేస్తున్నారు. ఎప్పుడైతే అది ఫీడ్ చేస్తారో ఆటోమేటిక్గా వాళ్ళు అలాగే ప్రోగ్రామ్ అయిపోతున్నారు.
రైట్.
అది సార్.
సో ఓవరాల్గా మనకు శరీరానికి, మనసుకి, మన భావాలకి, మన ఎదుగుదలకి శాకాహారమే ముఖ్యం అంటారు. సో చివరగా వ్యూవర్స్కి మీరు ఇచ్చే సందేశం ఏంటి శాకాహారం పైన?
ఎస్ సార్. ఎస్, వ్యూయర్స్కి వచ్చే సందేశం ఏం లేదండి. ఎందుకంటే మనిషిగా నేను నువ్వు గుర్తించుకోవాలంటే ముందు నువ్వు శాకాహారిగా ఉండాలి. నేను మనిషిని, నాలో మానవత్వం ఉంది అని నీకు నువ్వు అనుకోవాలి అంటే శాకాహారిగా ఉండాలి. ఎందుకంటే ప్రకృతిలో ఉన్న ప్రతి జీవికి ఒక ఆహారం ఉంది. దాంట్లో మనిషికి ఉన్న ఆహారం ఏంటంటే శాకాహారం మాత్రమే. అలాగే నువ్వు ఒక మనిషిగా ఎదగాలన్నా, ప్రకృతిలో ప్రకృతిగా జీవించాలన్నా కానీ, ప్రకృతి నుండి సహకారం నువ్వు పొందాలన్నా కానీ, నువ్వు నీలాగా ఉండి నీ ఆహారం తింటేనే ఆ ప్రకృతి నిన్ను ప్రేమిస్తుంది. ప్రకృతితో నువ్వు ప్రేమించబడతావు.
Wow, ultimate message. Thank you so much Shiva గారు, అల్టిమేట్ విషయాలు అందించినందుకు thank you.
Many many thanks sir.
ఇదండి ఈనాటి శాకాహారి బిఏ వెజిటేరియన్ విత్ శివకుమార్ గారు. విన్నాం కదా, మనం ప్రకృతి సహజ సిద్ధంగా ఉంటేనే ప్రకృతి మనల్ని ప్రేమిస్తుంది, మనకు అనుకూలంగా ఉంటుంది అనే విషయాలు మనం తెలుసుకున్నాం. కాబట్టి మిత్రులారా, అందరం శాకాహారులుగా మారి ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని కోరుకుంటూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you, thank you all.